Kumba Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇంటా బయట చేదనుభవాలు గోచరిస్తోంది. ప్రతి పనిలోనూ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నిస్సహాయం, నిస్పృహలతో ఎక్కువగా గోచరిస్తోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వామితో స్వల్ప విభేదాలు గోచరిస్తున్నాయి. పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఎంత కష్టపడినా ఫలితం నామమాత్రంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు కాలం బాగుందని చెప్పవచ్చు. రొటేషన్స్ బాగుంటాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు అంతగా కలిసి రావు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు వచ్చే అవకాశాలు గోచరిస్తోంది. విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ వారం ప్రయత్నించవచ్చు. రావాల్సిన ధనం చేతికి అందకపోగా మరింత ఖర్చు చేయాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఈ రాశి వారికి శని స్తోత్రం పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 7, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు నావీ బ్లూ.